అందరికీ నమస్కారం అండి. ఈరోజే డోలా గౌరీ వ్రతాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దీన్నే సౌభాగ్య గౌరీ వ్రతం లేదా సౌభాగ్య తదియ వ్రతం లేదా సౌభాగ్య శయన వ్రతం, గౌరీ తృతీయ వ్రతం లేదా గానగౌరీ పూజ లేదా గంగౌర పండగ అని కూడా పిలుస్తారు. చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి రోజున ఈ డోలా గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ముఖ్యంగా ఈ వ్రతాన్ని వివాహిత స్త్రీలు తమ భర్త యొక్క ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు కోసం ఆచరిస్తారు. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడానికి ఈ వ్రతాన్ని ఆచరించినట్లు మన పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. దక్షయజ్ఞంలో శివునికి జరిగిన అవమానాన్ని సహించలేని పార్వతి అగ్నిగుండంలో తనను తాను ఆహుతి చేసుకుని తిరిగి శివునికి భర్తగా పొందడానికి హిమవంతుని పుత్రిగా జన్మించి శివుని కోసం హిమాలయాల్లో తీవ్రంగా తపస్సు చేసింది. ఆమె తపస్సు చైత్రశుద్ధ తదియ రోజునే ఫలించిందని స్కాంద పురాణం ద్వారా తెలుస్తుంది. అందుకే ఈ రోజున సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీగా వస్తూ ఉంది. సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరించే వారు సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పాదాలకు పసుపు రాసి కాళ్లకు కాటుకు పెట్టుకుని నుదుటిన బొట్టు పెట్టుకుని తలలో పువ్వులు పెట్టుకుని సుమంగలిగా అలంకరించుకోవాలి. తర్వాత ఇంటి గుమ్మానికి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడాకులు కట్టాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఒక ఆసనం వేసి ఆసనం మీద కొత్త వస్త్రాన్ని ఏర్పాటు చేసి కలసం పెట్టి కలసం వెనక గౌరీదేవి పటాన్ని ఉంచి లేదా పార్వతీ పరమేశ్వరుల పటాన్ని ఉంచాలి. పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ముఖ్యంగా గణపతి పూజ చేసిన తర్వాత గౌరమ్మకు షోడోపచార పూజ చేసి అష్టోత్తర పూజ చేసుకోవాలి. అనంతరం గౌరీదేవికి పులగం, పరమాన్నం, కొబ్బరికాయ, అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించి మంగళ నీరాజనాలు ఇవ్వాలి. ఒక ముత్తైదువుకు భోజనం పెట్టి చీర రవిక తాంబూలం ఇచ్చి నమస్కరించుకోవాలి. భక్తి శ్రద్ధలతో సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరిస్తే వివాహం కాని వారికి వివాహం, వివాహం అయిన వారికి దీర్ఘ సుమంగళితనం కలుగుతాయని శాస్త్రవచనం. చైత్ర శుద్ధ తదియ చవితి కలిసి వస్తే ఆ రోజున కొన్ని ప్రాంతాల్లో శివాలయాల్లో శివపార్వతుల డోలోత్సవం కన్నుల పండుగ చేస్తారు. మనము సకల సౌభాగ్యాలను ప్రసాదించే ఈ సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరించి ఆ తల్లి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ సర్వమంగళ దేవ్యే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.